Hi friends, Kunapareddy business ideas in Telugu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కూనపరెడ్డి వేణుగోపాలరావు. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ గంట వస్తుంది, గంటను ఒకసారి అలా కొట్టండి, ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాని మీద అలా టచ్ చేస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోద్ది ఫ్రెండ్స్. అలానే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వ్యాపారాలకు సంబంధించిన వీడియోలు కావాలంటే మన వీడియో షేర్ చేయండి. అలానే చూసిన వాళ్ళు తప్పకుండా ఆ లైక్ బటన్ మీద మాత్రం అలా టచ్ చేయండి. మీరు ఎన్ని లైకులు అయితే ఎంతమంది చూస్తారో అంతమంది అన్ని లైకులు ఇస్తే మన ఈ యూట్యూబు మన వీడియోని ఇంకా కొంతమందికి చూసే అవకాశం కల్పిస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ ఫోటో చూడండి, మనం టాపిక్ మాట్లాడదాం. ఫ్రెండ్స్, ఫోటో చూశారు కదా, వినాయక స్వామి విగ్రహాలు కనపడుతున్నాయి కదా. ఈరోజు మనం చెప్పబోయే వ్యాపారం ఈ వ్యాపారం అన్నమాట. ఇది అసలు ఎలా చెయ్యాలి, దీనికి ఎంత పెట్టుబడి అవుద్ది, ఎక్కడ పెట్టాలి, ఎంత లాభం వస్తుంది, నష్టం ఏమైనా ఉంటుందా, అన్ని వివరాలు మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీకు ఒకవేళ అవకాశం కుదిరితే, మీరు ఒకవేళ చేసే ఉద్దేశం ఉంటే ఈ వ్యాపారం చేసుకోవచ్చు, లేదా ఈ వ్యాపారం చెయ్యాలి అనుకునే వాళ్ళకి తెలియజేయచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫస్ట్ అసలు ఈ విగ్రహాలు మనము ఎలా చెయ్యాలి, ఎక్కడ తేవాలి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ అసలు ఈ విగ్రహాలు అనేవి ఎక్కడైనా కూడా పల్లెటూరు కాడి నుంచి పట్టణాల కాడి నుంచి సిటీల వరకు వినాయక చవితి వస్తుందంటే కనీసము ఒక వా నాలుగు వారం ముందు నుంచే కంటిన్యూషన్ ఈ వ్యాపారం కంటిన్యూషన్ జరుగుద్ది అనమాట. వారం ముందు నుంచే దీనికి బ వ్యాపారం సాగుద్ది. ఎలా అంటే బేరాలు చేసేవాళ్ళు, వీటిని ఎట్లా ఎక్కడ తీసుకుపోవాలని ప్లాన్ చేసుకునేవాళ్ళు అన్నీ రెడీ చేసుకుంటూ ఉంటారన్నమాట. వీళ్ళు ఆల్రెడీ దాదాపు కొన్ని చోట్లయితే నెల ముందు నుంచే ప్రిపేర్లో ఉంటారు. అంటే ఆ విగ్రహాలు కొనుక్కునేవాళ్ళు. కొంతమంది ఏంటంటే ఒక పది రోజులు పదిహేను రోజుల ముందు నుంచి డబ్బు దండుకొని వసూలు చేసుకొని వాళ్ళు కొంత వేసుకొని విగ్రహం కొనుక్కోవడానికి వీలుగా తయారై ఉంటారన్నమాట. మనము ఈ దీన్ని వ్యాపారంగా ఈ విగ్రహాలని ఎలా చేసుకోవచ్చు అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కూటి కోసం కోటి వ్యాపారాలు, దాంట్లో ఇది కూడా ఒక వ్యాపారమే, చేయొచ్చు, తప్పేం లేదు. స్వామి పండగ వాళ్ళకి పండగ, మనకి పండగే, మనకి ఇట్లా కాసుల పండగ అనమాట. ఈ వ్యాపారం ఏంటంటే ఎట్లా అంటే మీరు చేయదలుచుకుంటే మీ దగ్గర పెట్టుబడి ఉండి, బాగా పెట్టుబడి ఉండి మీరు చేయదలుచుకుంటే ఒక రకం, పెట్టుబడి లేకపోయినా కూడా ఏదో కొంత పెట్టుబడి పెట్టుకోగలిగినా కూడా ఈ వ్యాపారం చేయొచ్చు. కానీ పెట్టుబడి కానీ ఉంటే మీకు మంచి లాభం వస్తుంది. ఇంకా ఇద్దరు ముగ్గురు కలుసుకొనైనా ఈ వ్యాపారం చేయొచ్చు. ఇదేమి కంటిన్యూషన్ ఉండే వ్యాపారం కాదు ఫ్రెండ్స్, అది కూడా చెబుతున్నాను కదా. ఇది కేవలము ఒక నాలుగు రోజులు ఐదు రోజుల ముందు తీసుకొచ్చి మీరు ఆ పెట్టుబడి పెట్టేసి ఆ విగ్రహాలు తెచ్చి అక్కడ దించేస్తే మీకంతా కలిపి ఒకటి రెండు మూడు రోజుల్లో రెండు మూడు రోజుల్లో మీ డబ్బుకి డబ్బు వచ్చేస్తుంది, లాభం వచ్చేస్తుంది అనమాట. అది ఎట్టాటి లాభం వస్తుంది, ఎంత లాభం వస్తుంది అనేది మీకు తెలియజేస్తాను. ఫస్ట్ అసలు ఈ విగ్రహాలు ఎట్లా, ఎక్కడ మనం ఎట్లా కొనాలి, ఏం చేయాలి, ఎక్కడైనా సరే మీరు ఈ విగ్రహాల వ్యాపారం చేయాలి అనుకుంటే మీరేందంటే ఒక వారం పది రోజుల ముందు ఆల్రెడీ ఈ విగ్రహాలు తయారు చేసేవాళ్ళు దాదాపు ఒక పది నెలల ముందు నుంచే తయారు చేసి పెడుతూనే ఉంటారు. మీకు అక్కడక్కడ కనపడుతూనే ఉంటారు అన్నమాట. విగ్రహాలు తయారు చేసేవాళ్ళు గుడారాలు వేసుకొని రెడీగా చేస్తూనే ఉంటారన్నమాట విగ్రహాలు. మీరేం చేయాలంటే మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడమే. ఎక్కడైనా టౌన్లో ఉంటారు, సిటీల్లో ఉంటారు, అంటే అవుట్స్కట్స్లో పెట్టుకొని ఉంటారన్నమాట. వీళ్ళు వీళ్ళు తయారు చేస్తూ ఉంటారు. వాళ్ళకై వాళ్ళు అమ్ముకుంటారు, కానీ మనం కూడా చేసుకోవచ్చు అన్నమాట ఈ విగ్రహాల వ్యాపారం. ఈ ఎట్లా అంటే అవి మన సెంటర్లు, కొన్ని సెంటర్లు చూసుకొని మామూలుగా మున్సిపల్ స్థలాలు ఉంటాయి కదా, అట్లాంటి స్థలాల్లో తీసుకొచ్చేసి ఆ విగ్రహాలు కానీ ఏర్పాటు చేసుకొని మీరు దాని దగ్గర సెక్యూరిటీ పెట్టుకుని అక్కడ రెడీగా పెట్టి పెట్టుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలా కొనాలి అంటే మీరు ముందుగా వెళ్ళేసి ఒక పది రోజులు, ఒక పది పదిహేను రోజులు ముందు వెళ్ళేసి, ఒక లేదంటే ఒక నెల ముందే పోండి, వాళ్ళతో మాట్లాడుకోండి. అయ్యా మేము ఇన్ని విగ్రహాలు కొనాలనుకుంటున్నాం, ఈ విధంగా చేయాలనుకుంటున్నాం, ఎంత ఇస్తారు ఏందని అడగండి. వాళ్ళు మీకు మ్యాక్సిమం తగ్గించే ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి అవకాశం ఉంటుందన్నమాట. ఏది ఈ విధంగా బల్క్గా పోతే వాళ్ళకి ఇంకా మంచిదే. అందువల్ల ఏంటంటే వాళ్ళు మీకు తగ్గించే ఇస్తారు. మీరు దాన్ని చూసుకోండి, ఆ విగ్రహం మీకు ఎంత గిట్టుబాటు అయింది. ఒకవేళ ఆ విగ్రహం ఒక పదివేలు గిట్టుబాటు అయింది, దాన్ని మీరు వాళ్ళకి పార్టీకి డబల్ చెప్పండి, అంతే కదా. ఇప్పుడు ఏదైనా కూడా బేరం ఉంటుంది, దేవుడు బొమ్మని వదిలేయరు, మనిషినైనా వదిలేయరు, ఏదైనా బేరం చేస్తారు. అందువల్ల ఏంటంటే పదివేలు పడితే ఇరవై వేలు చెప్పండి. వాడు బేరం చేసుకుంటూ బేరం చేసుకుంటూ బేరం చేసుకుంటా వచ్చినా కూడా దాంట్లో మూడో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిస్తాడు. ఒక ఐదు వేల రూపాయలు లాభం వచ్చింది అనుకోండి, ఒక విగ్రహానికి ఒక ఐదు వేలు మిగిలింది అనుకోండి మీకు. అట్లాగా ఒక యాభై విగ్రహాలు అమ్ముకున్నారనుకోండి, ఐదు ఐదులు ఇరవై ఐదు, రెండు లక్షల యాభై వేలు లాభం వస్తుంది మీకు. అంటే ఫ్రెండ్స్ ఏంది ఇలా వస్తుందా ఏంది అనొచ్చాము, వాటి మీద మంచి లాభం, మంచి ఆదాయం వస్తుంది అన్నమాట మనకి. ఎందుకంటే అందరూ వెళ్ళి ఆడకెళ్ళి కొనలేరు, అక్కడికి వెళ్ళినా వాళ్ళు పెద్ద తగ్గీరు, వాళ్ళు కూడా మంచి లాభానికి అమ్ముకుంటారు. ఎందువల్లంటే ఇవి ఒకవేళ మిగిలిపోతే వీటిని దాదాపు ఒక మళ్ళీ అవతల సంవత్సరం వచ్చిన దాకా పోషించాలా, వాటికి మళ్ళీ వెలిసిపోతే రంగులు కొట్టాలి, ఇన్ని రకాల సమస్యలు వాళ్ళకు ఉన్నాయన్నమాట. అందువలన ఏంటంటే వాళ్ళు కూడా మ్యాక్సిమం ఏదో ఒక విధంగా దాన్ని ఎక్కువ లాభానికి అమ్ముకునే అమ్ముకుంటారు, ఏదో కవర్ చేసుకుని కవర్ చేసుకుంటారు. మీరేం చేయాలంటే ఒక ఇద్దరు ముగ్గురు కలుసుకొని పెట్టుబడి ఉంటే పెట్టి తీసుకొని వచ్చుకోండి. ఒక ఇరవై విగ్రహాలు, ఒక యాభై విగ్రహాలు తీసుకొచ్చి పెట్టుకోండి. ఒక రెండు మూడు చోట్ల పెట్టుకోండి, రెండు మూడు ఏరియాలో పెట్టుకోండి. లేదా ఏదైనా పల్లెటూర్లు ఉంటాయి, పల్లెటూరులో ఒక ఇరవై విగ్రహాలు పోతాయి, పది విగ్రహాలు పోతాయి. పల్లెటూరులో వీధి వీధికి పెడుతున్నారు, పల్లెటూరులో ఎక్కువైపోయింది అనమాట. ఆ పల్లెటూరుకు ముందుగానే వెళ్ళండి, ఏమైనా విగ్రహాలు పెట్టేవాళ్ళు ఎవరైనా ఉండారా, మేము సప్లై చేస్తాం ఈ విధంగా అని చెప్పి ముందుగా మాట్లాడుకోండి. అక్కడికి వెళ్ళి మాట్లాడుకొని వాళ్ళకి కావాల్సిన విగ్రహాలు సెలక్షన్ చేసుకోమని చెప్పండి. మీరు ముందుగా ఫోటోలు తీసుకోండి, అన్నీ రెడీ చేసుకోండి. ఫోటోలు తీసుకొని ఈ విగ్రహాలు మా దగ్గర ఉన్నాయి, ఇలాంటివి ఉన్నాయి, ఇలాంటివి ఉన్నాయని చెప్తే వాడు కానీ ఓకే అంటే మీరు డెలివరీ చేసేసేయండి వాళ్ళకి. ఆటోమేటిక్గా మీకు దానికి తగ్గ మీకు ట్రా ట్రాన్స్పోర్టు, దానికి తగ్గ వ్యవహారం మీకు వస్తుంది, నష్టమేమి లేదు. లేదు వాళ్ళు తీసుకొని వెళ్తారనుకుంటే వాళ్ళకి ఆ వార ఏదో అంత ఎంతో తగ్గించేయండి. ఎంత వేసుకున్నా కూడా ఫ్రెండ్స్ విగ్రహానికి ఐదు వేల నుంచి పదివేలు మిగులుద్ది ఫ్రెండ్స్, మీకు డౌటే బలేదు. మీకు ఏ విధంగా చూసుకున్నా కూడా ఐదు వేల నుంచి పదివేలు మిగులుద్ది. ఒకవేళ మీకు దీంట్లో మిగిలిపోయినాయి అనుకోండి, సపోజ్ ఒక యాభై విగ్రహాలు తెచ్చారు, ఒక మూడో నాలుగో మిగిలిపోయినాయి అనుకోండి, మీరు తెచ్చే వాళ్ళతో మాట్లాడుకోండి ఈ విధంగా, అయ్యా నేను ఈ విధంగా ఇచ్చేస్తాను, ఇదిగో నేను చేసేదానికి మీకు దాదాపు ఇక్కడ దా లక్షల్లో ఆ లాభం వచ్చేసి ఉంటుంది. మీరు ఆ విగ్రహాలు తీసుకొచ్చిన రేటు కన్నా వాళ్ళకి ఒక ఇంతని వాళ్ళు అడిగిన రేటుకి ఇచ్చేసేయండి. వాళ్ళకి వాళ్ళు ఎంతో కొంత అడిగిన రేటుకి ఇచ్చేయండి, వాళ్ళు మీకు ఆ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తారు. మీకు నష్టం అంటూ ఏముండదు అక్కడ. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ దాన్ని జాగ్రత్త పట్టుకొని వాటికి ఏదైనా రంగులు కావాలంటే వేసుకొని నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అమ్ముకుంటారు. అవేమి ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట, అట్లా పోయేది ఏమి ఉండదు. అందువలన ఏంటంటే ఈ వ్యాపారం చేయాలనుకుంటే మీరు ఎన్ని రకాలుగా చేయొచ్చు అంటే, ఫస్ట్ అసలు మీ సొంత పెట్టుబడి పెట్టి అందరు కలిసి నలుగురు ముగ్గురు నలుగురు కలుసుకున్నారు అనుకోండి, మీ సొంత పెట్టుబడి పెట్టి ఈ డైరెక్ట్ కొనేయడం ద్వారా అయినా వ్యాపారం చేయొచ్చు. లేదనుకుంటే వాళ్ళని మీకు కానీ టచ్ ఉంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు చెప్పించి వాళ్ళకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ పేమెంట్ ఇచ్చి, ఒక లక్ష రూపాయలకి విగ్రహాలు తీసుకోదలుచుకున్నారు అనుకోండి, యాభై వేలు ఇచ్చి ఇంకొక యాభై వేలు అయ్యా నేను ఈ విధంగా మళ్ళా ఇస్తాను, అమ్మిన నాకు ఇస్తానన్నా కూడా మంచితనం మీద ఇస్తారు. మీరు తీసుకొచ్చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసేయచ్చు, మీ లాభం మీరు తీసుకోవచ్చు. అంటే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను, సిస్టమ్ ఉంది కాబట్టి చెప్తున్నాను నేను. అట్లా మీరు ఈ వ్యాపారం బాగా చేసుకోవచ్చు. ఒక్క వినాయక చవితికి మీరు చక్కగా ఈ వ్యాపారం కానీ చేసుకుంటే నాకు తెలిసి మీరు కనీసం ఒక రెండు మూడు లక్షలు సంపాదించుకోవచ్చు. అంటే మనకి అందరూ గోకి బేరం చేయరు. ఒక్కోడు మామూలుగా ఏంటంటే పదివేలు ఇరవై వేలు చెప్పామనుకోండి సపోజు, వాడు ఒకడు మూడు వేలు రెండు వేలు తగ్గించాడుతాడు. పదిహేడు వేలు ఏడు వేల రూపాయల లాభం వచ్చినా వచ్చినట్టే కదా. అలాగ వచ్చే వాటి మీద పెద్ద విగ్రహాలు ఉన్నాయి, వాటి మీద ఇంకా లాభం వస్తుంది అనమాట మనకి. పదివేలు పదిహేను వేలు కూడా మిగులుతుంది వాటి మీద. అలాంటివి ఏం లేదు. ఒక్కోడు వదిలేయాల్సి వస్తుంది. ఒక్కోడు ఇరవై వేలు చెప్పారు అనుకోండి విగ్రహం, వాడు పదివేలు కొడుతాడు. వాడు తెలివిగలవాడు అనమాట, వాడు మన మించి తెలివిగలవాడు. వాడిని చిన్నంగా ఏం చేస్తావు, బేరం చేసుకుని అటు చేసుకుని అయ్యా పన్నెండు వేలు పదమూడు వేలు అని చెప్పాలి. అక్కడ తగ్గద్ది. ఎంత తగ్గినా కూడా ఫ్రెండ్స్, మీరు ఆ రెండు మూడు రోజుల్లో మీరు పెట్టిన పెట్టుబడికి ఆ ఎన్ని విగ్రహాలు అయితే తెస్తారో అన్నిటి మీద ఐదు వేలు యావరేజ్ చేసుకున్నా ఒక రెండు నుంచి రెండున్నర లక్ష ఈజీగా మిగులుద్ది ఫ్రెండ్స్. మీరు ఇంకా జాగ్రత్తగా చేసుకుంటే మూడు లక్షలైనా మిగులుతుంది ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే మీరు పెట్టే పెట్టుబడి విధానము, వాళ్ళతో మాట్లాడుకునే విధానము రెండూ ఉండాలి. ఇక్కడ మిగిలిపోతే వాళ్ళకి చెప్పండి, ఈ విధంగా మిగిలిపోయి మీకు ఇచ్చేస్తానయ్యా, నువ్వు ఎంతో వేసుకొని నీకు తగ్గట్టుగా నీకు ఎంత గిట్టుబాటు అవుతుందో తీసుకొని మా డబ్బులు మాకు ఇచ్చేసేయండి, వాళ్ళు తీసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ వ్యాపారం చేయదలుచుకుంటే మంచి ఆదాయం వస్తుంది, సూపర్గా జరుగుద్ది. ఎందుకంటే ఆ రెండు మూడు రోజులు బాగా జరుగుతుంది. కాకపోతే మీరు ఏంటంటే ఒక వారం నుంచి ప్రిపేర్ అయిపోవాలన్నమాట ఈ వ్యాపారం పెట్టదలుచుకుంటే. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్యాపారం నచ్చితే ఈ వ్యాపారం చెయ్యండి, మంచి లక్షల్లో ఆదాయం వస్తుంది. అలానే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో వ్యాపారాలకు సంబంధించిన వీడియోలు కావాలంటే షేర్ చేయండి. అలానే తప్పకుండా మర్చిపోకుండా లైక్ బటన్ మాత్రం టచ్ చేయండి. Okay friends, bye.